హలో నమస్తే ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో వచ్చేసి మనం ఏదైతే U S seven zero six seven agri C U S agri వాళ్ళ U S seven zero six seven గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. గత సంవత్సరం కూడా మార్కెట్లో భారీ డిమాండ్ ఉండే, మార్కెట్లో వచ్చేసి మంచి రేట్ అయితే ఈ సీడ్కి అనేది ఉండే. ఈ సంవత్సరం కూడా బాగా రేట్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. చాలామంది రైతులు నాకు కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు, మెసేజ్ చేస్తూ ఉన్నారు వాట్సాప్లో, అన్న ఇది అవైలబుల్ ఉందా, ఈ సీడ్ అవైలబుల్ ఉందా అనేది. సో లేదన్న మన దగ్గర అని మనం చెప్పడం జరుగుతుంది. సో మనం చూసుకున్నట్లయితే మీరు అధికంగా పైసలు పెట్టి ఈ విత్తనాల పైన వేస్ట్ పైసలు పెట్టి వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే దీనికైనా కూడా మంచి దిగుబడి సాధించే దిగుబడి ఇచ్చే విత్తనాలు మనకు మార్కెట్లో అవైల అవైలబుల్ అనేటివి ఉన్నాయన్నమాట. సో మీరు కానీ చూసుకున్నట్లయితే మీకు ఒక టెక్నిక్ గురించి గుర్తే ఉండిండొచ్చు. నేను ఆ టెక్నిక్ గురించి తెలుసుకొని అయితే మీకు ఈ వీడియోలు చెప్పడం జరుగుతుంది. మీకు అమృత్ ప్యాటర్న్ టెక్నిక్ గురించి తెలిసే ఉండుండొచ్చు. సో మనం చూసుకున్నట్లయితే వాళ్ళు వాళ్ళు వచ్చేసి మనకు ఈ పెద్ద పెద్ద సీడ్స్ తీసుకోకుండా వాళ్ళు వచ్చేసి మనకు ఏదైతే తులసి సీడ్స్ వల్ల పంగా కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి శ్రీకర సీడ్స్ వల్ల జైహో కావచ్చు, ఇలాంటి పత్తిని విత్తనాలు పెట్టుకొని వాళ్ళు ముప్పై ముప్పై ఐదు క్వింటలు దిగుబడి సాధిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసే మేనేజ్మెంట్ పైన వాళ్ళ దిగుబడి అనేది ఉంది. వాళ్ళు వచ్చేసి లాంగ్ డ్యూరేషన్ పత్తి పెడతారు. సో వాళ్ళ మేనేజ్మెంట్ అనేది వేరే ఉంటుంది. పన్నెండు పదిహేను రోజులకు ఒకసారి వాళ్ళైతే మందైతే వే ఫర్టిలైజర్ అనేది వేసుకుంటారన్నమాట. సో వాళ్ళపైన వాళ్ళ మేనేజ్మెంట్ పైన వాళ్ళు పెట్టే పత్తి విధానం పైన, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు చేసే స్ప్రేల పైన వాళ్ళ దిగుబడి అనేది డిపెండ్ అయింది. సో వాళ్ళు కూడా ఎలాంటి పెద్ద పెద్ద ఈ U S N seven zero six seven కావచ్చు, ఇలాంటి సీడ్స్ అనేది పెట్టుకోరన్నమాట. సో మనం వచ్చేసి చూసుకున్నట్లయితే మనకు మార్కెట్లో దొరికే పత్తి విత్తనాల పైన కూడా మనం మంచి దిగుబడి సాధించవచ్చు అన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మనం లాంగ్ డ్యూరేషన్లో పత్తి పెట్టుకున్నప్పుడు మనకు అధిక దిగుబడి, పత్తిలో అధిక దిగుబడి సాధించవచ్చు. నెక్స్ట్ వచ్చేసి వాటర్ కానీ ఉన్నట్లయితే కూడా మనకు నెక్స్ట్ మంచి దిగుబడి సాధించవచ్చు. సో మనం చూసుకున్నట్లయితే తక్కువ కాలంలో మనం ఎక్కువ దిగుబడి అనేది సాధించలేము. సో ఎందుకంటే మనము పత్తి ఒకసారి రెండు సార్లు ఏరేసి మనం పికింగ్ చేసుకున్న తర్వాత మనకు దాంట్లో వచ్చే దిగుబడి వచ్చేసి చూసుకున్నట్లయితే ఎకరానికి పది కుంటల వరకు ఇట్లా మనము పది లోపట్లోనే దిగుబడి తీసుకోవచ్చు. ఎందుకంటే మనం ఒకసారి రెండు సార్లు ఏరిన తర్వాత అంతంతనే మనకు వస్తుందన్నమాట. కానీ నెక్స్ట్ మనం వాటర్ ఇచ్చిన తర్వాత మంచి దిగుబడి అనేది వస్తుంది, కాయలు కూడా బాగా తగులుతాయి. కానీ ఈ మధ్యలో మనకు పింక్ బాల్ వారం రావడం వల్ల చాలా మంది రైతులు దానికి బుగులు పట్టే లాంగ్ డ్యూరేషన్ అనేది పత్తి పెట్టుకుంటలేరు అన్నమాట. పెట్టుకున్నట్లయితే కూడా నెక్స్ట్ నెక్స్ట్ వేరే క్రాప్ అనేది తీసుకుంటా ఉన్నారు. సో మీరు కూడా U S seven zero six seven తీసుకోకన్నా ముందు ఒకసారి ఆలోచించండి. మార్కెట్లో ఉన్న పత్తి విత్తనాలు కూడా పెట్టుకొని మీరు అధిక దిగుబడి సాధించవచ్చు. సో మనం చూసుకున్నట్లయితే ఈ వీడియోలో ఇంత ఎందుకు చెప్తా ఉన్నారంటే చాలామంది రైతులు ఈ U S seven zero six seven బదులు వేరే మార్కెట్లో ఫేక్ విత్తనాలు తీసుకొని మోసపోతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఆ విత్తనాలు చెక్ చేసి మీరు తీసుకోండి. దానిపైన ఉన్న లేబల్ కావచ్చు, అయితే ప్రింట్ ప్రైస్ కావచ్చు, డేట్ కావచ్చు, మ్యానుఫ్యాక్చర్ డేట్ కావచ్చు, ఈ డేట్స్ అన్ని చెక్ చేసి లేకపోతే స్కానర్ చెక్ చేసి అయితే మీరు తీసుకోండి అన్నమాట. సో ఈ విధంగా కానీ మీరు చూసుకున్నట్లయితే మనకు మార్కెట్లో ఈ వేరే రకాల సీడ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి దప్తరి సీడ్స్ వల్ల రాకీ సీడ్ అయితే అవైలబుల్ ఉంది. సో మీకు ఎవరికైనా కావాల్సింది కింద నంబర్ ఇస్తాను, కాల్ చేయొచ్చు. నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే మనం దీ దీని ఏదైతే పంటకాలం ఈ U S seven zero six seven పంటకాలం కానీ చూసుకున్నట్లయితే ఒక వంద వన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి వన్ సిక్స్టీ డేస్ లోపల మన పంటకాలం ఉంది. చెట్టు గ్రోత్ కానీ చూసుకున్నట్లయితే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్ వరకు అయితే మనకు గ్రోత్ అయితే మనకు ఉంది. సో బ్రాంచెస్ కూడా సైడ్ బ్రాంచెస్ చాలా పొడి పొడుగా దొరుకుతాయి, దగ్గర దగ్గర కాయలు వస్తాయి. కాయ సైజు కూడా మనకు రౌండ్ షేప్లో ఉంటుంది. కాయ పికింగ్ చే అయితే పత్తి పికింగ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే కాయ వెయిట్ కానీ చూసుకున్నట్లయితే ఐదు పాయింట్ ఐదు గ్రాముల నుంచి ఆరు గ్రాముల వరకు కాయ వెయిట్ ఉంటుంది. మనం చూసుకున్నట్లయితే మనం చేసే మేనేజ్మెంట్ పైన అదేవిధంగా చేసే స్ప్రేల పైన మన దిగుబడి అనేది దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. సో మన ఛానల్ పైన ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు వేస్తూ ఉంటాము. ఇతర సీడ్స్ గురించి కూడా నేను ముందు ముందుగా మన ఛానల్ పైన వీడియో వేయడం జరుగుతుంది. సో వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మీకు కానీ దప్తరి సీడ్స్ వల్ల రాకీ పత్తి విత్తనాలు కావాల్సి ఉంటే కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మీ దగ్గరలో ఉన్న ఆర్టీసీ లేకపోతే నవతా ట్రాన్స్పోర్ట్ వరకు పంపించడం జరుగుతుంది. Thank you watching this video. మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా కొత్త టాపిక్ గురించి మాట్లాడదాం.